harekrishna. ధన సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని ఆదాయమే తప్ప అన్య ఆలోచనలే లేని వారికి తమ నీడను చూసినా భయమే. అంతులేని ఆశలతో, అవధులు లేని ఆరాటంతో వారి జీవితమంతా అశాంతిమయమే. చీమలు పెట్టిన పుట్టలు పాముల పాలైనట్లు అత్యాశతో ఆర్జించిన వారి సంపద అనతి కాలంలోనే అన్యుల పాలవుతుంది. అందుకే జగద్గురువులు adi sankaracharya భజగోవింద శ్లోక పరంపరగా కొనసాగిస్తూ అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తత సుఖలేశ సత్యం పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వత్రైష విహిత రీతిః bhaja govindam అంటారు. ధనం ఎల్లప్పుడూ అనర్థాన్నే కలిగిస్తుందని గ్రహించు. ధనం వల్ల సుఖమైతే లేదు, ఇది సత్యం. ధనవంతులు పుత్రుని వలన కూడా భయపడతారు. ప్రపంచమంతా ఈ రీతిగానే ఉందని హితవులు పలుకుతున్నారు. నేడు సమాజంలో ధనకాంక్ష మనిషిని ఎంత దిగజారుస్తుందంటే మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకింత స్వార్థంతో కోట్లకు కోట్లు కూడబెట్టుతున్నారే తప్ప, ధనదాహంలో పడి కొట్టుకుంటున్నారే తప్ప ఎందుకో వారికే తెలియాలి. మనకు బానిసగా ఉండాల్సిన సంపదలకు మనమే బానిసలవుతున్నాం. నిత్య జీవన వ్యవహారాలలో ధనం విలువ తెలియంది కాదు. సంపదలను త్యాగం చేసి బికారిగా జీవించమని ఆ ఆది గురువులు బోధించడం లేదు. కానీ మన ఇంటి ముందు రక్షణగా పెట్టుకున్న పెంపుడు కుక్కకి మనమే కాపలా కాస్తుంటే అంతకు మించిన వింత ఇంకొకటి ఉంటుందా? ప్రస్తుతం ఆధునిక సమాజంలో సంపదల వేటలో పడిన వారి పరిస్థితి అలాగే మారింది. మన అదుపులో పెట్టుకోవాల్సిన ఆస్తుపాస్తుల హస్తంలోకి మనమే వెళ్ళిపోతున్నాం. మన జీవితంలోని విలువైన కాలం మొత్తాన్ని కేవలం ధనార్జనకే వెచ్చిస్తున్నాం. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణులు ఎవరైతే ధనాన్ని బానిసగా చేసుకొని జీవిస్తాడో అతడే మనిషి. ధనం యొక్క సద్వినియోగం తెలియని వారు మనుష్యులు కారు. అలాంటి వ్యక్తి చూడ్డానికి మాత్రమే మనిషి, కానీ పశు లక్షణాలు కలిగి ఉంటాడు. ధనం మనిషి స్వభావాన్నే మార్చివేసే ఉపాధి. ధనవంతుడు కాగానే అతడి నైజమే మారిపోతుంది. ధనం ఏదో కాస్త కడుపు నింపగలదు, సౌకర్యాలు కలిగించదేమో కానీ ధన సంపాదనే నీ పరమావధి అనుకోకు అంటారు. ఆదాయానికి వినియోగానికి మధ్య ఉండాల్సిన పొంతనను గుర్తించాలి, సమస్థాయిలో వాటిని నడిపించాలి. నిజానికి ఎంతటి సంపదనైనా మనిషి పరిమితంగానే అనుభవించగలడు. ఆ విషయం తెలియకుండా మనం ప్రతి నిమిషాన్ని పైకంతోనే ముడేస్తున్నాం. ముఖ్యంగా మారుతున్న సమాజంలో వ్యక్తి విలువను బ్యారేజ్ వేసేందుకు అతని సిరి సంపదలనే ప్రామాణికంగా తీసుకోవడం అలవాటుగా మారింది. అందుకే ప్రతి ఒక్కరూ ఆస్తిపాస్తుల పెంపకంలో పోటీ పడుతున్నారు. ఇది ఒక ప్రమాదకరమైన ధోరణి.
ప్రాణం లేని నోట్ల కట్టలు నిలువెత్తు సజీవ మూర్తి అయిన మనిషి విలువను వెలకడుతున్నాయా అంటే ఎంత ఆశ్చర్యమో ఒకసారి ఆలోచించండి. వ్యక్తిత్వం, గౌరవం, హుందాతనం, నడవడిక, సౌశీల్యం తదితర అంశాలన్నీ మనిషి ఔన్నత్యానికి ప్రతీకలు. కానీ మనం ఆ విషయాలను మర్చిపోయి కేవలం డబ్బులతో తెచ్చిపెట్టుకున్న పటాటోపంతో విలువను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. అదంతా తాత్కాలికమైన గుర్తింపే. డబ్బెంత అశాశ్వతమో ఆ డాంబికాలు అంతే అశాశ్వతం. పైగా నడమంత్రపు సిరి మనను నేలపై నిలబడనివ్వని అహంకారాన్ని తెచ్చిపెడుతుంది. కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించేలా చేస్తుంది. అలాంటి ధన మదాంధులకు భవిష్యత్తులో దారిద్ర్యమే గుణపాఠం నేర్పిస్తుంది. అందుకే శ్రీమద్ భాగవతంలో నారద మహర్షి చెప్పిన మాటలు, అవును, ధనవంతుడు ఎవ్వరినీ లెక్క చేయడు. తన శరీరాన్ని, సంసారాన్ని, సంపదను నమ్ముకొని ఇతరులను హింసించాలని చూస్తాడు, అవమానపరుస్తాడు. దరిద్రుడు దారిద్ర్య దేవతకి చిక్కి కష్టాలు అనుభవిస్తూ కూడా ఇతరులను హింసించడు. వారు తన వంటి వారే కదా అని ఆలోచిస్తాడు. ఇది లోకరీతి. కనుక ధనమదాంధులైన వారికి దారిద్ర్యమే చక్కని అంజనం అవుతుంది. బంగారు పళ్ళెంలో అన్నం తినగలమేమో కానీ బంగారాన్ని తినలేం కదా అని పైకి మాటలైతే చెప్పగలరు, కానీ మనసులో మాత్రం కాసులపై మోజు పోదు. వెండి కంచాలు, బంగారు కుర్చీలు, చలువరాతి స్నానపు గదులు, వజ్రాలు పొదిగిన పడక మంచాలు అవసరమా అని కూడా చాలామంది శ్రీమంతులు ఆలోచించకపోవడం శోచనీయం. మనల్ని మనం సంపన్నులుగా చూపెట్టుకునేందుకు పడుతున్న తాపత్రయం అంతా ఇంతా కాదు. ఆధునికులు చేస్తున్న ఆర్భాటాలను చూస్తే జాలేస్తుంది. అవి సహజమైన మన ఆనంద స్వరూపాన్ని మసకబారుస్తాయా అని కూడా తె తెలుసుకోవడం లేదు. బారులు తీరిన కార్లు, బ్యాంకుల నిండా నోట్ల కట్టలు ఒక్కసారి మనం కన్ను మూసాక వెంట వస్తాయా? ఈ తలంపు క్షణమైనా తలెత్తడం లేదు. అందుకే యోగి వేమన అంటాడు, మనిషి పుట్టినప్పుడు ధనం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు ధనం మోసుకొని పోలేదు. ఎవరి దారి వారిదే. ధనానికి నరునికి ఉన్న సంబంధమల్లా ఈ నడి మధ్యన మాత్రమే. మరి దాని గురించి అంత విలవిలలాడిపోవడం ఎందుకు? గృహస్థుగా ధనార్జనను విస్మరించమని శంకరాచార్యులు చెప్పడం లేదు, కానీ ఆ వైభోగాల పట్ల అనురక్తిని వదులుకోమంటున్నారు. వార్ధక్యంలోకి అడుగు పెడుతున్న క్షణం నుంచి ఆ సంపదలపై వ్యామోహాన్ని తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి. వీలున్నప్పుడల్లా మనస్ఫూర్తిగా నలుగురికి దాన ధర్మాలు చేయాలి. ఆ వయసులో ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉండాలి. భగవాన్ శ్రీరామకృష్ణులు ధనవంతుడు దానం చెయ్యాలి, పిసినారుల డబ్బు హరించుకుపోతుంది. దానం చేసేవాడి ధనం సంరక్షింపబడుతుంది, సత్కారాలకు వినియోగింపబడుతుంది. దాన ధర్మాలు చేసేవాడు ఎంతో ఫలాన్ని ప్రాప్తించుకుంటాడు, నాలుగు పురుషార్థాలను సాధించుకుంటాడు అంటారు.
ముఖ్యంగా ఈ పెద్దాయన ఎప్పుడు పోతాడా, మనం ఆస్తులు పంచేసుకుందామా అని వారసులు గోతికాడ నక్కల్లా ఎదురు చూసే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఆ ఆస్తిపాస్తులకు మీరు ఒక అధిపతిగా కాకుండా ధర్మకర్తగా భావించుకొని ఎవరిది వారికి చెల్లించాల్సింది వారికి అప్పగించి ఆ పరమాత్ముడు తప్ప మనకు పరమ ఆప్తులు ఎవరూ లేరని మననం చేసుకోవాలి. వారసులల్లా ఆయన ఆస్తి పంపకాలను కోరుకోడు. విశ్వసిస్తే తనే అపరిమితమైన ప్రేమతో అక్కున చేర్చుకోగలడు. harekrishna.